పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏది లేకుండా మిమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చాడు సమాజంలో ప్రతి ఒక్కరూ బాధితులే అందులో నేను కూడా బాధితుడిని అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎన్ని తప్పుడు కేసులు పెట్టారో ఒక్కసారి మీరు ఆలోచించమని కోరుతున్నా ఇలాంటి దుర్మార్గమైన పార్టీని మన జీవితంలో ఎప్పుడైనా చూసాం తమ్ముళ్ళు అని అడుగుతున్నా అందుకే నేను అంటున్నా జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి జనం ఊరూరు సిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని ఇంటికి పంపడానికి అన్నదాతలు సిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని తరిమి కొట్టడానికి కసితో మా తమ్ముళ్ళు సిద్ధంగా ఉన్నారు మీ జెండా పాతి పెట్టడానికి ద్రోహానికి గురైన బడుగు బలహీన వర్గాలు సిద్ధంగా ఉన్నారు నీ అధికార అహంకారాన్ని దించడానికి ప్రభుత్వ ఉద్యోగులు కూడా సిద్ధంగా ఉన్నారు రేపు ఎన్నికలైన తర్వాత మీ వాళ్లే నీ జెండా పీకేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్లే ఓవరాల్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ప్రతి ఇంటిని ప్రతి ఊరిని ప్రతి ప్రాంతాన్ని నాశనం చేసిన చరిత్ర హీరుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ జగన్ కు తెలిసింది రద్దులు గుద్దులు బొక్కుడు నొక్కుడు కూల్చివేతలు దాడులు కేసులు తప్ప ఏమీ తెలియదు అందుకే ఐదేళ్లు బాధపడుతున్నాం నేను అందుకే భరోసా ఇవ్వడానికి వచ్చా మళ్ళీ మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్ చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటామని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ జిల్లా ఉంది మూడు వందల అరవై ఐదు కోట్లతో జైన్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ని మొదలుపెట్టాను దాన్ని కూడా నిలిపేశాడు నేను అడుగుతున్నా అది ఆ ప్రాజెక్ట్ వచ్చింటే మైక్రో ఇరిగేషన్ లో మంచి ప్రాజెక్ట్ అయ్యేది నేనున్నప్పుడు రాయలసీమకి ఈ కరువు ప్రాంతాలకి తొంభై పర్సెంట్ తో సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారు ఈరోజు ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా మళ్ళీ ఆమె ఇస్తున్నా ఇప్పుడే సాంబాబు అడిగినట్టు మళ్ళీ తొంభై పర్సెంట్తో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చే సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చే బాధితున్న ఆదరి మా రాయలసీమ ప్రజలందరికీ తెలియజేస్తున్నా నంది కొట్టుకూరులో మెగా సీడ్ పార్క్ తీసుకొచ్చాం ఆరు వందల యాభై కోట్లతో అది కూడా పోయే పరిస్థితి వచ్చింది కర్నూల్లో మీరు ఒకసారి చూస్తే నేనే ఆ రోజు ఎయిర్పోర్ట్ ఉండాలి కర్నూలు జిల్లా అభివృద్ధి కావాలని అరవై తొంభై కోట్ల రూపాయలతో పద్దెనిమిది నెలల్లో ఎయిర్పోర్ట్ కట్టాం ఇంకో పక్క ఓర్వ కలు ఇండస్ట్రియల్ టౌన్షిప్ క్రియేట్ చేశాం ఆ రోజు నేను ఒకటే చెప్పాను కర్నూల్ని అభివృద్ధి చేయడం కోసం హైకోర్టు బెంచ్ కూడా ఇక్కడ పెడతానని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇతను వచ్చి మాయ మాటలు చెప్పాడు ఏది పెట్టే పరిస్థితి లేదు మళ్లీా ఇస్తున్నా కర్నూలు హైకోర్టు పెంచే హైకోర్టు బెంచి పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఈ రోజు ఇక్కడ నేను చూస్తున్నాను విండ్ ఎనర్జీ గాలితో కరెంటు తీయడం ఈ కర్నూలు జిల్లాని సోలార్ గాని విండ్ ఎనర్జీ కానీ చేసి మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని కరెంటు ఛార్జీలు తగ్గించాలని ఆలోచించాను నేను ఈ రోజు అడుగుతున్నా మిమ్మల్ని ఈ ముఖ్యమంత్రి చెప్పింది కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని చెప్పాడు తగ్గించాడా తమ్ముడు అని మిమ్మల్ని అడుగుతున్నా తొమ్మిది సార్లు పెంచాడవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా ఒకప్పుడు రెండు వందల రూపాయలు కరెంటు ఛార్జీ ఇప్పుడు ఎంత ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా వెయ్యి రూపాయలు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అంటే ఇష్టానుసారంగా కరెంటు ఛార్జీలు పెంచి అవినీతికి పాల్పడి మిమ్మల్ని అందరినీ దగా చేసే పరిస్థితికి వచ్చాడు మళ్ళీ హామీ ఇస్తున్నా కరెంటు ఛార్జీలు పెంచకుండా నాణ్యమైన కరెంటు మీకు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇంకో పక్క ఈ కర్నూలు జిల్లాలో సోలార్ విండ్ కరెంట్ తయారు చేస్తాం పంపుడ్ ఎనర్జీ కూడా పెడతాం స్టేషన్ వారిగా కరెంటు తయారు చేసుకుని అక్కడిని సమర్థవంతంగా ఎంత కరెంటు వినియోగానికి కావాలో ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని కూడా మీకు ఆమె ఇస్తున్నా